హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ రెసిపీ చేసేద్దామండి. అదే చికెన్ ఫ్రై పిస్ బిర్యానీ అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కిలో బియ్యం అండి. ఒక హాఫ్ కిలో బియ్యాన్ని నేను ఈ కప్పులు కొలతకి తీసుకున్నాను. ఈ కప్పులు వేసుకొని అందులో వాటర్ వేసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకుని ఆ తర్వాత అందులో సరిపడినంత వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. అందుకోసం పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ముప్పావు కిలో చికెన్ అండి. చికెన్ నీట్గా కడిగి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక ఐదారు జీడిపప్పుల్ని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ బిర్యానీ స్పైసెస్ అండి, ఇది బిర్యానీ ఆకు, ఇంకా పట్టా లవంగాలు, ఇంకా మరాఠీ మొక్క, కొంచెం షాజీరా, ఇవన్నీ వేసి మిరియాలు కూడా ఒక నాలుగు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలండి, పొడవుగా చిలుకలుగా కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక ఐదారు వరకు పచ్చిమిర్చి అండి, మధ్య కట్ చేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా ముక్క అండి, టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు అల్లం తెల్లగడ్డ మసాలా అండి. ఫ్రెష్గా వేసిన మసాలా అయితే ఈ బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేస్తున్నాము. యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ బిర్యానీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా ఫ్రై పీస్ బిర్యానీ అడుగుతుంటారు కదా పిల్లలు, ఈసారి ఇలా ట్రై చేయండి ఇంట్లోనే హెల్తీగా. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందుకోసం మసాలా ఏం ప్రిపేర్ చేయలేదండి. రెడీమేడ్గానే ఆచి బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, ఆ బిర్యానీ మసాలా ప్యాకెట్ తీసుకొని ఒక రెండు స్పూన్లు ఇందులో యాడ్ చేసుకున్నానండి.
మనం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనుకుంటే మన బిర్యానీ దినుసులన్నీ వేసి ఇంకా ధనియాలు అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. నేను అట్లా చేయకుండా రెడీమేడ్ మసాలా పౌడర్ యూస్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఒక ఒక బౌల్లో బియ్యం తీసుకున్నాం కదండి, ఆ బౌల్ నిండా ఇప్పుడు ఆ బౌల్తోనే one and half cup water అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, అందుకని మనం వన్ అండ్ హాఫ్ బౌల్ అనేది వాటర్ అనేది తీసుకున్నాము. ఇది చూడండి, ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసి కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత ఇదిగో చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు నీట్గా కలుపుకొని ఒక చికెన్ ముక్కని పక్కకు తీసుకొని అది ఉడికిందో లేదో చూడండి, చెక్ చేసుకుంటే ఇదిగో చూడండి, ఇట్లా seventy to eighty percent వరకు ఉడికిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉడికిపోతే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల వరకు మనం పక్కకు తీసుకోవాలండి, వేరే బౌల్లోకి తీసుకొని. ఇప్పుడు ఆ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లో మనం పక్క కడిగి పెట్టుకున్న రైస్ అంతా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ని కొంచెం కలుపుకొని అందులో రుచి కోసం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని బిర్యానీ లీవ్స్ అంటారు కదండి, అవి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇట్లా సన్నగా చిలుకలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అల్లం అల్లం వెల్లుల్లి మసాలా అండి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్, అవన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపడినంత కారం అండి, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు అందులోనే కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ మసాలా పౌడర్ని కూడా ఒక టూ స్పూన్స్ వరకు మనం అందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనం స్టార్టింగ్లో కాజు పౌడర్ వేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి అందులో యాడ్ చేసుకొని. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రై పీస్ అనేవి రెడీ అయిపోతున్నాయి. ఎంతో కలర్ఫుల్గా, యామ్మీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా రెడీ అవుతుంది ఈ బిర్యానీ అనేది. ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. లేకపోతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొంచెం నెయ్యి, ఇంకా కొంచెం కొత్తిమీర వేసి ఆవిరి పట్టడానికి ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై పీసెస్ కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా లైట్గా ఒక టూ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు రైస్ కూడా ఉడికి ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా అన్నమాట, లైట్గా, టేస్టీగా అండ్ హెల్తీగా కూడా. ఇప్పుడు రైతా కోసం ఒక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా, సన్నగా కట్ చేసుకున్న మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి అండి, ఇంకా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకొని కలుపుకొని దాంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు అనేది, చిక్కటి పెరుగు అందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటే అందులో కాంబినేషన్గా పెరుగు రైతా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ సర్వింగ్ కోసం నేను రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేస్తున్నానండి. ఒక బౌల్లో ముందు చికెన్ పీసులన్నీ సర్దుకోవాలి. వేసుకున్న తర్వాత దానిపైన రైస్ వేసుకొని ఇట్లా అదుముకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా దానికి సరిపడినంత రైస్ ఆ బౌల్లో పట్టినంత వేసి రైస్ అన్నది అందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇట్లా ఇప్పుడు అందులో సెట్ అయిపోతుంది చికెన్ రైస్ అనేది. చూడండి, ఇట్లా రివర్స్ చేసి తీసామంటే మనం రెస్టారెంట్లో తి తిన్నట్టే ఉంటుందండి ఆ సర్వింగ్ ప్రిపరేషన్ అనేది. ఇప్పుడు రైతా ఇట్లా కొంచెం గార్నిషింగ్కి కొత్తిమీర, పుదీనా, ఇంకా సన్నగా కట్ చేసుకున్న లెమన్ అండి, నిమ్మకాయ ముక్కలు. చూడండి ఎలా ఉంది, నచ్చిందా అండి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ? పిల్లలైతే ఎంతో టేస్టీగా తింటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.